Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం దేశ విదేశాల్లోనే గొప్ప పేరున్న గొప్ప దర్శకునిగా పేరుగాంచిన దర్శక దిగ్గజం శ్యామ్ బెనెగల్ గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం. దర్శక దిగ్గజం శ్యామ్ బెనెగల్ భారతదేశంలో ప్రధాన స్రవంతి సినిమా ఆధిపత్యం చెలాయిస్తున్న కాలంలో సామాంతర చిత్రాల రూపకల్పనతో కొత్త ఒరవడి సృష్టించిన శ్యామ్ బెనెగల్ సామాజిక ఇతివృత్తాలను కథావస్తువులుగా ఎంచుకొని సహజత్వం, వాస్తవికతకు పెద్దపీట వేస్తూ కవితాత్మక దృక్కోణంలో వెండి తెరపై అద్భుతాలను సృష్టించిన వ్యక్తి శ్యామ్ బెనెగల్. అణగారిన వర్గాల పక్షపాతిగా సామాన్యుడి బతుకు చిత్రానికి దర్పణం పట్టారు. అంకుర్ సినిమాతో అంకుర్ సినిమాతో సామాంతర సినిమా విప్లవానికి నాంది పలికి తెలంగాణ కీర్తిని జాతీయ అంతర్జాతీయ అవనికపై నిలిపారు. భారతీయ న్యూ సినిమా మూమెంట్కు వైతాళికుడిగా ఆయన్ని అభివర్ణిస్తారు. దర్శక దిగ్గజం శ్యామ్ బెనెగల్ గురించిన కొంత సమాచారాన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా చూద్దాం. ఇతని అసలు పేరు బెనగల్ల శ్యామ్ సుందర్రావు. ఇతను పంతొమ్మిది వందల ముప్పై నాలుగు డిసెంబర్ పద్నాలుగున హైదరాబాద్లోని అల్వాల్లోని చిత్రాపూర్లో జన్మించారు. ఇతని తండ్రి కర్ణాటకకు చెందినవారు. ఇతనికి చిన్నతనం నుండి కళల పట్ల అమితమైన ఆసక్తి ఉండేది. సికింద్రాబాద్లోని మహబూబ్ కళాశాలలో విద్య విద్య అభ్యసించిన ఆయన హైదరాబాద్ ఉస్మానియా విద్యాలయం నుండి విశ్వవిద్యాలయం నుండి ఎంఏ పట్టాను పొందారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ముంబైలో ఓ అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో కాపీ రైటర్గా తన కెరీర్ను మొదలుపెట్టాడు. ఇతని తొలి డాక్యుమెంటరీ ఇతని తొలి డాక్యుమెంటరీ గేర్ బేతా గంగా పంతొమ్మిది వందల అరవై రెండు. A child of the streets a child of the streets అనే డాక్యుమెంటరీ ఫిలిం మంచి పేరు తెచ్చిపెట్టింది శ్యామ్ బెనగల్కి. పూణే ఫిలిం ఇన్స్టిట్యూట్లో పూణే ఫిలిం ఇన్స్టిట్యూట్లో అధ్యాపకుడిగా రెండు పర్యాయాలు చైర్మన్గా ఇతడు పనిచేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సాధు మెహర్, అనంతనాగ్, షబానా అజ్మీ ప్రధాన పాత్రల్లో రూపొందిన అంకుర్ దర్శకునిగా శ్యామ్ బెనగల్కు తొలి సినిమా. తొలి సినిమాలోనే జాతీయ ఉత్తమ దర్శకుడిగా అవార్డు. అంతేకాకుండా కథానాయకుడిగా నటించిన సాధు మెహర్కి జాతీయ ఉత్తమ నటుడుగా, కథానాయికగా నటించిన షబానా అజ్మీకి జాతీయ ఉత్తమ నటిగా ఎం ఎంపికయ్యారు. అలాగే ఈ చిత్రం ఈ సినిమా ఇరవై నాలుగవ బెర్లిన్ అంతర్జాతీయ చలనచిత్రంలో ప్రదర్శించబడింది. ఇంకా శ్యామ్ బెనగల్ దర్శకత్వంలో వచ్చిన నిశాంత్, మందన్, భూమిక లాంటి చిత్రాలు ఇండియన్ టాప్ క్లాసిక్లో చోటు దక్కించుకున్నాయి. అలాగే శశి కపూర్ కథానాయకుడిగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆయన తెరకెక్కించిన జునన్ జునున్ మంచి విజయాన్ని అందుకుంది. జునున్ మంచి విజయాన్ని అందుకుంది. ఆ ఏడాది జాతీయ ఉత్తమ చిత్రంగా కూడా నిలిచింది. ఈయన ఇరవై నాలుగు సినిమాలను డైరెక్ట్ చేస్తే వాటిలో దాదాపు పదహారు సినిమాలు వివిధ కేటగిరీల్లో జాతీయ అవార్డులు అందుకున్నాయి. గత ఏడాది అక్టోబర్లో విడుదలైన ముజీబ్ దర్శకునిగా శ్యామ్ బెనగల్కు చివరి సినిమా. ముజీబ్ అనేది దర్శకునిగా శ్యామ్ బెనగల్కి చివరి సినిమా. తొలినాటి ఆయన చిత్రాలు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనివే. తొలినాటి ఆయన చిత్రాలు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనివే. ఇతని చిత్రాలు తెలంగాణ స ప్రాంతంతో గాఢమైన సంబంధాన్ని కలిగి ఉన్నాయి. ఇతని చిత్రాలన్నీ తెలంగాణ ప్రాంతంతో గాఢమైన సంబంధాన్ని కలిగి ఉన్నాయి. అంకుర్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తెలంగాణలోని సామాజిక అసమానతలను, సామాన్యుల తిరుగుబాట్లను ఆవిష్కరించింది. నిశాంత్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తెలంగాణ గ్రామీణ ప్రజల పోరాటాలకు దర్పణంగా ఈ సినిమా నిలిచింది. మండి మండి పంతొమ్మిది వందల ఎనభై మూడు హైదరాబాద్లోని వ్యభిచార గృహాల ప్రేరణతో రాసుకున్న కథ అనే మండి. సుష్మన్ సుష్మన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు పోచంపల్లి ఇక్కత్ హస్తకళ నేపథ్యంలో అక్కడి కార్మికుల కష్టనష్టాలకు అద్దం పట్టిందని చెప్పవచ్చు. వెల్డన్ అబ్బా వెల్డన్ అబ్బా రెండు వేల తొమ్మిది తెలంగాణలో జరిగిన యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కించిన వినోదాత్మక చిత్రమే వెల్డన్ అబ్బా. తెలంగాణతో పాటు భారతదేశంలోని గ్రామీణ సమస్యలను, సంక్లిష్టతలను తన సినిమాల ద్వారా తెలియజెప్పారు శ్యామ్ బెనగల్. హిందీలో ఉత్తమ చలనచిత్రంగా హిందీలో ఉత్తమ చలనచిత్రంగా జాతీయ అవార్డు దక్కించుకున్న మంథన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఈ చిత్రాన్ని భారత భారతీయ క్షీర విప్లవంలో భారతీయ క్షీర విప్లవ నేపథ్యంలో తెరకెక్కించారు. భారతీయ క్షీర విప్లవ పితామహుడుగా పేరొందిన వర్గీస్ కురియన్ జీవిత స్ఫూర్తిగా తీసుకొని దీన్ని రూపొందించారు. ఆయన దర్శకత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కొండూరా చిత్రం తెలుగువారికి ప్రత్యేకమైందని చెప్పవచ్చు. ఆయన దర్శకత్వంలో రూపొందిన చిత్రం కొండూరా చిత్రం తెలుగువారికి ప్రత్యేకమైందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ సినిమాను తెలుగులో కూడా తీశారు తెలుగులో కూడా తీశారు అదే అనుగ్రహం అనే పేరుతో తీశారు.
అనంతనాగ్, వాణిశ్రీ జంటగా నటించిన చిత్రమే అనుగ్రహం. తెలుగులో తీసిన ఏకైక చిత్రం కూడా ఇదే. తెలుగులో తీసిన ఏకైక చిత్రం కూడా ఇదే. ఈయన చిత్రాలన్నీ కూడా అత్యధికంగా స్త్రీ జీవన దృశ్య కావ్యాలే. ఈయన చిత్రాలన్నీ కూడా స్త్రీ జీవన దృశ్య కావ్యాలే. వాటిలో అంకుర్, నిశాంత్, భూమిక, సర్దారీ బేగం, జుబేదా లాంటి చిత్రాలన్నీ కూడా స్త్రీ జీవన దృశ్య కావ్యాలే అని చెప్తారు. ఇవి సామాజిక చైతన్యాన్ని, స్వేచ్ఛను, మానవీయ కోణాలకు, మానవ సంబంధాల అన్వేషణలకు దర్పణం పడతాయి. అంకుర్ అంకుర్ అనే సినిమా పంతొమ్మిది వందల యాభై దశకం నాటి తెలంగాణ గ్రామీణ నేపథ్య కథ. లక్ష్మీ కిష్టయ్య అనే దంపతులు గ్రామంలోని దొర సూర్య పాత్రల చుట్టూ కథ నడుస్తుంది. చదువురాని ఆడమనిషి తన ఏ పరిస్థితిలో దారి తప్పిన అణిచివేతను అనుభవించిన పిరికితనం లేకుండా ధైర్యంతో తిరగబడాల్సిన వచ్చినప్పుడు మాత్రం ఆమె చూపించే తెగువ ఏ పురుషుడికి తీసిపోదని చెప్తుంది ఈ అంకుర్ అనే చిత్రం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ చిత్రం కేంద్ర ప్రభుత్వ ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. ఎన్నో అవార్డులను కూడా గెలుచుకుంది. అలాగే నిశాంత్ అనే సినిమా నిశాంత్ అనే సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నిశాంత్ అనే సినిమా ఆనాటి ఫ్యూడల్ వ్యవస్థలో స్త్రీల జీవితాలకు దర్పణం పడుతూ ఈ సినిమాను తెరకెక్కించారు. తనపై అత్యాచారానికి ఒడిగట్టిన భూస్వాములపై ప్రతీకారం తీర్చుకునే యువతి నేపథ్యంలో ఈ కథ సాగింది. తనను నాశనం చేసిన దొరలను తుదముట్టించాలనే లక్ష్యంతో వారి పంచనే ఉండి ప్రతీకారం తీర్చుకునే యువతి కథగా నిశాంత్ ఆకట్టుకుంది. అలాగే మరొకటి భూమిక మరొక సినిమా భూమిక పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రసిద్ధ మరాఠీ నటి హంసా వాడేకర్ హంసా వాడేకర్ జీవిత కథ ఆధారంగా తీసిన సినిమా ఇది. స్త్రీ తన వ్యక్తిగత జీవితంలో పురుషాధిపత్యానికి అన్ని సందర్భాల్లో అణిగిమణిగి ఉండటానికి ఇష్టపడదనే అంశాన్ని చర్చిస్తూ ఈ సినిమా తెరకెక్కించారు. అలాగే హైదరాబాద్ వేశ్యగృహాల వేషగృహాల్లో ఉండే స్త్రీల దీనస్థితుల నేపథ్యంలో తీసిన మరొక గొప్ప చిత్రం మండి. హైదరాబాద్ వేశ్యగృహాలపై తీసిన చిత్రం మండి. జూనున్, సూరజ్ కా సత్యే గేడా వంటి చిత్రాల్లో స్త్రీల పాత్రలు కూడా గొప్పగా ఉంటాయి. మమ్మో మమ్మో పంతొమ్మిది వందల తొంభై ఐదులో మమ్మో అనే చిత్రం పంతొమ్మిది వందల తొంభై ఐదులో దేశ విభజన ముగ్గురు అక్కా చెల్లెల నడుమ సృష్టించిన విషాదాన్ని కళ్ళకు కట్టినట్టు చూపుతాడు శ్యామ్ బెనెగల్. మరొకటి సర్దారీ బేగం. సర్దారీ బేగం సాంప్రదాయ కుటుంబంలో పుట్టిన ఓ కళాకారిణి సర్దారీ బేగం. ఆ సాంప్రదాయాల మీద తిరుగుబాటు చేసిన కథాంశం ఇది. ఎన్నో సమస్యల చుట్టూ చుట్టుముట్టిన తన వ్యక్తిత్వాన్ని, తనలోని కళలను కాపాడుకుంటూ స్త్రీ ధైర్యశాలిగా నిలబడుతుందని శ్యామ్ బెగల్ బెనగల్ సర్దారీ బేగం అనే సినిమాలో చూపించారు. మరొకటి జుబేదా.
మరొకటి జుబేదా. తను కోరుకున్న స్వేచ్ఛ కోసం స్త్రీ ఏ సాహసానికైనా ఒడిగడుతుందని, పైగా ప్రేమ కోసమైతే ఆ సాహసానికి అద్దులే ఉండవని తెలియజెప్పే చిత్రం జుబేదా. ఇలా శ్యామ్ బెనెగల్ చిత్రాల్లో అత్యధికం స్త్రీ జీవన దృశ్య కావ్యాలే. ఇక శ్యామ్ బెనెగల్ రచనల్ని ఒకసారి చూస్తే శ్యామ్ బెనెగల్ రచనల్ని ఒకసారి చూస్తే Satyajit Ray, the market place, churning with Vijay Tendulkar churning with Vijay Tendulkar Satyajit Ray, the market place, churning with Vijay Tendulkar అనే రచనలను శ్యామ్ బెనెగల్ రాశారు. అలాగే శ్యామ్ బెనెగల్ పొందిన అవార్డులను ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పద్మశ్రీ పురస్కారం, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పద్మభూషణ్ అందుకున్నారు. రెండు వేల ఐదులో ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్నారు. రెండు వేల ఐదులో ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్నారు. అలాగే వీటితో పాటు కల్కత్తా, గ్వాలియర్ విశ్వవిద్యాలయాల నుంచి డాక్టరేట్స్ మరియు బిఎన్ రెడ్డి నేషనల్ అవార్డు, మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు జాతీయ పురస్కారాన్ని అందుకున్నాడు. ఇలా లెక్కకు మించి పురస్కారాలు శ్యామ్ బెనగల్ను వరించాయి. వెండి తెరపై అద్భుతాలు సృష్టించిన దేశం గర్వించదగ్గ దర్శకునిగా బాసిల్లారు. తెలంగాణ గడ్డపై పుట్టి బాలీవుడ్లో మహాదర్శకుడిగా ఎదిగిన దేశానికే విలువ కట్టలేని సంపదగా నిలిచారు. భారతీయుడిగా గెలిచారు శ్యామ్ బెనెగల్. దేశ విదేశాల్లో గొప్ప పేరున్న శ్యామ్ బెనెగల్ మన హైదరాబాదీ కావడం మనకు గర్వకారణం. గొప్ప పేరున్న శ్యామ్ బెనెగల్ మన హైదరాబాదీ కావడం మనకు గర్వకారణం. ఆయన డిసెంబర్ ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున మరణించాడు. డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున మరణించాడు. ఇది ఫ్రెండ్స్ దర్శక దిగ్గజుడు శ్యామ్ బెనెగల్ గురించిన కొంత సమాచారం. మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Thank you very much.